పార్టీపై బీజేపీ భువనగిరి పార్లమెంటు అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ మండిపడ్డారు. బీఆర్ఎస్ మీద వ్యతిరేకతతోనే కాంగ్రెస్ను గెలిపించారని ఆయన అన్నారు. పార్లమెంటు ఎన్నికల ముందు హడావిడిగా తప్ప కాంగ్రెస్ పార్టీ చేసింది ఏమీ లేదని అన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో తనకు ఓటు వేసి మెజార్టీతో గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
పార్లమెంట్ ఎన్నికలు అనేది మే 13వ తారీఖు నాడు జరగబోతుంది. దానిలో భాగంగా ఇక్కడ వివిధ పార్టీ నాయకులు, యువకులు పెద్ద ఎత్తున జాయిన్ కావడం జరిగింది. అదేవిధంగా నార్కట్ మండల హెడ్ క్వార్టర్స్లో ప్రచారం కూడా జరగబోతుంది. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికలని ప్రజలు కేసీఆర్ని దించాలనే ఉద్దేశంతో ఒక negative vote against KCR, anti incumbency vote కాంగ్రెస్కి వేయటం జరిగింది. కానీ 100 రోజుల్నే కాంగ్రెస్ అనేది కేవలం కపట హామీలు ఇచ్చాది. వాటిని అమలు చేసే ఉద్దేశం కానీ, లక్ష్యం కానీ, లేదా అమలు చేసే బడ్జెట్ కానీ వాళ్ళ దగ్గర లేదని స్పష్టంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి నా దగ్గర ఖాళీ కుండలు ఉన్నాయని చెప్పడం ద్వారానే నా చేత కాదు అని నిరూపించుకున్నారు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు బీజేపీ కమలం గుర్తుకు ఓటేస్తే ప్రజల సంపద పెరుగుతుంది, భువనగిరి పార్లమెంటు సంపద పెరుగుతుంది, తెలంగాణ రాష్ట్ర సంపద పెరుగుతుంది. కానీ కాంగ్రెస్ నాయకులకు ఓటేసే ప్రతి ఓటు వాళ్ళ సంపద పెరుగుతుంది, వాళ్ళ సంపద పెరుగుతుంది. పార్లమెంట్ ఎన్నికలు అనేది మే 13వ తారీఖు నాడు జరగబోతుంది. దానిలో భాగంగా